ప్రపంచంలోనే అత్యుత్తమ శాండ్‌విచ్‌గా ఈ భారతీయ స్ట్రీట్ ఫుడ్కి చోటు దక్కింది. టాప్ ట్వంటీ బెస్ట్ శాండ్‌విచ్లో ఈ భారతీయ వంటకం ఒకటిగా నిలిచింది. ప్రముఖ food and travel guide Tasty Atlas ప్రపంచంలోని అత్యుత్తమ శాండ్‌విచ్ల జాబితాలను విడుదల చేసింది. ఈ జాబితాలో భారతీయ స్ట్రీట్ ఫుడ్ అయిన వడాపావ్ చోటు దక్కించుకుంది. ఆ జాబితాలో ఈ రెసిపీ పంతొమ్మిదవ స్థానంలో నిలవడం విశేషం. టేస్టీ అట్లాస్ ప్రకారం ఈ ఐకానిక్ స్ట్రీట్ ఫుడ్ తయారీ ముంబైలోని ఒక వీధి వ్యాపారి నుంచి మొదలైంది. పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బైలలో దాదర్ రైలు స్టేషన్ సమీపంలో పనిచేసిన అశోక్ వైద్య అనే ఒక వీధి వ్యాపారి ఈ వంటకాన్ని తయారు చేశాడు. ఆయన అక్కడ పనిచేసే కార్మికుల ఆకలి తీర్చే మంచి వంటకాన్ని తయారు చేయాలని, అలాగే అది సులభంగా త్వరితగతిన చేయగలిగేలా ఉండాలని అనుకున్నారట. అప్పుడే రుచికరమైన వడాపావ్ని తయారు చేసినట్లు తెలిపింది. అలా అలా ఇది వీధి స్టాల్స్ నుంచి ప్రముఖ రెస్టారెంట్ల వరకు ప్రతి చోట తయారయ్యే మంచి రుచికరమైన చిరుతిండిగా పేరుగాంచింది. ఈ జాబితాలో తంబిక్ డోనర్, బన్హామి, షోర్మా వంటి చిరుతిండ్లు కూడా అగ్రస్థానంలో నిలిచాయి. అందుకు సంబంధించిన పూర్తి జాబితాను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది టేస్టీ అట్లాస్. అలాగే ఇటీవల టేస్టీ అట్లాస్ విడుదల చేసిన అత్యుత్తమ కాఫీ జాబితాలో భారతీయ ఫిల్టర్ కాఫీ రెండో స్థానంలో నిలిచిన సంగతి తెలిసిందే.